కృష్ణా జిల్లా మచిలీపట్నం బందరు ఉల్లింగిపాలెంలో స్థానిక ప్రజల సమస్యలు తెలుసుకుంటున్న మచిలీపట్నం జనసేన పార్టీ నేత వడ్డి హిమగణేష్. స్థానిక మచిలీపట్నం ఉల్లింగిపాలెంలో నేడు మచిలీపట్నం జనసేన పార్టీ నేత వడ్డి హిమగణేష్ ఆధ్వర్యంలో స్థానిక ప్రజల సమస్యలు తెలుసుకుంటూ కరపత్రాలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జనసేనాని పవన్ కళ్యాణ్ ఆశయాలను, సిద్ధాంతాలను తీసుకుని వెళ్లే భాగంలో ఈ రోజు ఉల్లింగిపాలెంలో ప్రజల సమస్యలు తెలుసుకుంటున్నామని తెలిపారు. గత మూడు సంవత్సరాలుగా మచిలీపట్నంలో అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నామని అన్నారు. రాబోయే ఎన్నికలలో జనసేనాని పవన్ కళ్యాణ్కు ఓటు వేసి గెలిపించాలని ఉల్లింగిపాలెంలోని ప్రజలను ఈ సందర్భంగా కోరారు. ఈ కార్యక్రమంలో బబ్లు ఆర్సీ, వెంపాటి శివ, షేక్ రఫీ, భాస్కర్, నాగబాబు, రాజ్ కుమార్, సాయి, భవానీ శంకర్, ధను, నాగు, కాకాని, రాము, గోపయ్య, సాయి, రాజు తదితర జన సైనికులు పాల్గొన్నారు.
పవన్ కళ్యాణ్ గారు వేస్తున్నావు నువ్వు, మన అందరితో వేపిస్తున్నావు. జై జనసేన, జై జనసేన. వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జై జనసేన, జై జనసేన, జై జనసేన. వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జై జనసేన, జై జనసేన. ఈరోజు మన మచిలీపట్నం నియోజకవర్గం జనసేన పార్టీ జనసేన పార్టీ ఆధ్వర్యంలో గత మూడు సంవత్సరాల నుంచి కూడా మచిలీపట్నం నియోజకవర్గంలో ప్రతి ఒక్క వార్డులో జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆశయాలను, సిద్ధాంతాలను, పార్టీ ఎజెండాని ప్రజల్లోకి తీసుకెళ్తూ జనసేన ప్రభుత్వం ఈరోజు రాకముందానే ప్రజలకు అండగా ఉంటూ ఎన్నో జనసేన పార్టీ సేవా కార్యక్రమాలు, అదేవిధంగా మచిలీపట్నం నియోజకవర్గంలో ఎన్నో డోర్ టు డోర్ పర్యటన కార్యక్రమాలు, జనసేన పార్టీ ఎజెండాని ప్రజల్లోకి తీసుకెళ్తూ డోర్ టు డోర్ పర్యటన కార్యక్రమాలు చేసుకోవడం జరుగుతుంది. దానిలో భాగంగానే ఈరోజు మన మచిలీపట్నం నియోజకవర్గం స్థానిక ఉల్లింగపాలెంలో ఉన్నటువంటి ప్రజల దగ్గరకు మన పార్టీ ఎజెండా ఏ అయితే సిద్ధాంతాలు ఉన్నాయో అవన్నీ తీసుకుని ఈరోజు కరపత్రాలు అందిస్తూ కూడా ప్రతి కుటుంబం దగ్గరికి వెళ్ళి ఈరోజు జనసేన పార్టీ తరఫున అండగా ఉంటూ ఇప్పుడున్న ప్రభుత్వంలో ఇప్పుడున్న ప్రభుత్వంలో సమస్యలు తెలుసుకుంటూ రాబోయే జనసేన ప్రభుత్వంలో ఏ విధంగా మనకు అండగా ఉంటాం, ఏ విధంగా ఇప్పుడున్న సమస్యలను ఏ విధంగా రేపు రాబోయే జనసేన ప్రభుత్వంలో మనం ప్రతి ఒక్కటి కూడా ఇష్యూని రిజాల్వ్ చేసుకుంటా జనసేన ప్రభుత్వానికి ఏ విధంగా ప్రభుత్వంలో ఏ విధంగా ప్రజలకు అండగా ఉంటామని చెప్పి ఈరోజు ప్రభుత్వం రాకముందనే వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ సమస్యలు తెలుసుకుని ఈరోజు అండగా నిలబడి ఈరోజు డోర్ టు డోర్ పర్యటన కార్యక్రమం మచిలీపట్నం నియోజకవర్గం స్థానిక ఉల్లింగపాలెంలో చేయడం దిగ్విజయంగా చేయడం జరుగుతుంది. దానిలో భాగంగానే ఈరోజు ఎన్నో సమస్యలు చాలా చాలా ఇవాళ కుటుంబాల దగ్గరికి వెళ్తే చాలా సమస్యలు, ఒక డ్రైనేజ్ సిస్టమ్ అనో లేకపోతే ఒక రోడ్డు అనో సరే, ఇవాళ డ్రైనేజీ సిస్టమ్ సరిగ్గా లేని పరిస్థితి. ఒక డ్రైనేజీ సిస్టమే కాదు, రోడ్లు కానీ డ్రైనేజీ సిస్టమ్ కానీ ఒక కుటుంబానికి ఒక ఆర్థికంగా చాలా ఇబ్బందులు పడే పరిస్థితి. ఇవాళ డ్రైనేజీ చూసుకుంటే చాలా చిన్నపిల్లలు ఉన్నారు, వాళ్ళ కుటుంబంలో ఉన్న వాళ్ళు, వాళ్ళ పిల్లలు ఏదో తెలియక బయటకు వస్తారు. ఆ డ్రైనేజ్ సిస్టమ్ వల్ల ఒక మస్కిటోస్ కానీ ఒక దోమలు కానీ ఏర్పడి ఇక్కడ చాలా డిసీజెస్ ఏర్పడే పరిస్థితి. మరి ఈరోజు గవర్నమెంట్లో ఉండి కూడా ఒక డ్రైనేజీ కూడా సరి చేయలేని పరిస్థితిలో వైసీపీ గవర్నమెంట్ ఉందంటే ఒక్కసారి ఎంత దౌర్భాగ్యంగా ఉందో ఒక్కసారి ప్రజలందరూ కూడా గమనించవలసిందిగా కోరుతున్నాం. రేపు జనసేన ప్రభుత్వం ఫామ్ అయిందంటే పవన్ కళ్యాణ్ గారి యొక్క స్ఫూర్తి నిదర్శనంగా ఈరోజు ప్రతి ఒక్కరు కూడా పార్టీ ఎజెండాని తీసుకెళ్తా ఉన్నాం. జనసేన ప్రభుత్వానికి రెండు వేల ఇరవై నాలుగులో శ్రీకారం చుట్టబోతా ఉన్నాం. చాలామంది అంటున్నారు మీకు టీడీపీ వస్తుందా, జనసేన వస్తుందా, అలయన్స్ ఉంది కానీ కానీ జనసేన జెండా మాత్రం మచిలీపట్నం నియోజకవర్గంలో రోడ్డు మీద పడతా కూడా వీలు లేకుండా కరెక్ట్గా నిజ నిజాయితీగా నీతిగా గవర్నమెంట్లో ఉంటామని, జనసేన జెండా మచిలీపట్నం నియోజకవర్గం రోడ్డు మీద పడకుండా నిక్కచ్చిగా నిజాయితీగా ప్రజలకు అండగా ఉంటామని కూడా మనస్ఫూర్తిగా తెలియజేస్తా ఉన్నాం.